దైవ సంరక్షణలో ప్రశాంతమైన విశ్రాంతి. బైబిల్ వాక్యం: నేను పడుకుని నిద్రపోయి మేల్కొంటిని, ఏలయనగా యెహోవాయే నన్ను ఆదుకొనెను. కీర్తనలు మూడు ఐదు. నిద్ర అనేది కేవలం శారీరక అలసటను తీర్చే ప్రక్రియ మాత్రమే కాదు, అది మనసుకు ప్రశాంతతను ప్రసాదించే ఒక దైవిక వరం. కీర్తనలు మూడు ఐదులో దావీదు మహారాజు తన చుట్టూ ఎన్ని కఠినమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని సంరక్షణపై అచంచలమైన విశ్వాసంతో ప్రశాంతంగా నిద్రపోయానని సాక్ష్యమిస్తున్నాడు. ప్రతి ఉదయం తాను మేల్కొనడం దేవుని ఆదరణ వలనే సాధ్యమైందని ఆయన ప్రకటించాడు. ఇది మన అందరి జీవితాలకు వర్తించే ఒక అద్భుతమైన వాగ్దానం. మన దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ సమస్యలు తరచుగా మన నిద్రను, విశ్రాంతిని దొంగిలిస్తాయి. కాని మన భారమంతటినీ మోసేవాడు దేవుడని ఆయన వాక్యం మనకు భరోసానిస్తుంది. ఆయన ఇచ్చే సమాధానంలోనే మనకు నిజమైన విశ్రాంతి లభిస్తుంది. సమస్యలు పూర్తిగా తొలగిపోకపోయినా దేవుని సన్నిధి మన హృదయానికి శాంతినిస్తుంది. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో అనుభవంలోకి తెచ్చుకోవాలంటే ప్రతి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు మన చింతలన్నింటినీ ప్రార్థనలో దేవుని చేతులకు అప్పగించాలి. యెహోవాయే నన్ను కాపాడుతాడు గనక నేను భయం లేకుండా పడుకొని నిద్రిస్తాను అని విశ్వాసంతో మీ హృదయంలో ప్రకటించుకోండి. ఈ విశ్వాస ప్రకటన మీ హృదయంలో ధైర్యాన్ని, మీ గృహంలో దైవిక భద్రతను నింపుతుంది. ప్రతి ఉదయం మనం మేల్కొనడమే దేవుని కాపుదలకు, ఆయన పోషించే శక్తికి సజీవ సాక్ష్యం. రాత్రంతా ఆయన మన ప్రాణాన్ని కాపాడి ఒక నూతన దినాన్ని మనకు బహుమానంగా అనుగ్రహించాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ప్రతి దినాన్ని కృతజ్ఞతతో ప్రారంభించాలి. కనుక ఈరోజు మీ సమస్యల భారాన్ని ప్రభువుకి సమర్పించండి. ఆయన ఇచ్చే ప్రశాంతతలో సేదదీరండి. రేపటి ప్రతి ఉదయం మేలుకొనగానే ఆయన కృపను తలుచుకొని ధన్యవాదాలు చెల్లించండి. ఈ వాగ్దానం కేవలం చదవడానికి మాత్రమే పరిమితమైనది కాదు, ఇది ప్రతి ఒక్కరూ అనుభవించగల ఆశీర్వాదం. దావీదును కంటికి రెప్పలా కాపాడిన దేవుడు మిమ్మల్ని కూడా భద్రంగా కాపాడుతాడు.
ప్రభువా, ఈ రోజు నన్ను నిలబెట్టినందుకు కృతజ్ఞతలు. నీ శాంతి వాగ్దానములో నేను విశ్రాంతి పొందుతున్నాను. నీ బలమైన చేతితో నన్ను రక్షించు. నా హృదయాన్ని నమ్మకముతో నింపుము. యేసు శక్తిగల నామంలో ఆమేన్.